పరంగా దందలోనికి కాలు పెడుతున్నారు ఏ కారులో రాబోస్తూ కాడ పోలీసు వేసి పట్టు కుంటర కొట్టుకుంటారు పాలు అమ్మే మంది ఉపాయంతో పాలు అమ్మేటోళ్ళు పకడుబంది ఉపాయంతో పాలు అమ్మేటోళ్ళ తీరిగా పాల డబ్బాలలో గంజాయి రవాణా చేస్తున్నారమ్మా కొత్త ఎత్తులు ఎన్ని చేసిన పోలీసు అన్నలు చిత్తు చేస్తున్నారు పట్టుకొని తోరగాళ్ళతో మస్తుగా దోస్తాను చేస్తారు పాత డబ్బా పాత బంగ్లా దగ్గర గాలు కదివేటి కాలేజీలలో జోరుగా సాగుతున్నాయి గంజాయికి చెప్పి గంజాయి దొరికినదంటే గండము నీకు ముట్టినట్టు గంజాయి దొరికినదంటే గండము నీకు వెతికి వెతికి పట్టుకుంటారు జైళ్లలో నెట్టుతుంటారు వెతికి వెతికి పట్టుకుంటారు జైల్లోన నెట్టుతుంటారు వెతికి వెతి పట్టుకుంటారు మంతి తోటల నీవు బతుకు గంజాయిని వేస్తే పంతి తోటల నువ్వు బతుకు గంజాయిని వేస్తే తోటల నువ్వు గంజాయిని వేస్తే పోలిసోళ్ళు వస్తారు రన్నా కేసుల నువ్వు పెడతారు రన్నా వస్తారు రన్నా కేసుల నిమ్మ తోటల గంజాయి వేసి నువ్వు ఉన్నావంటే నిమ్మ తోటల గంజాయి వేసి నువ్వు ఉన్నావంటే నిమ్మ తోటల